ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్, వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయి ప్రియ వెంకటగిరి పట్టణంలోని ఏపీటీఎఫ్ కాలనీలో ఉన్న అంగన్వాడీ కేంద్రంను పరిశీలించారు. కేంద్రంలో కార్యకర్త విద్యార్థులకు బోధిస్తున్న పాఠ్యాంశాలను వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీ సాయి ప్రియ వినడంతో పాటు మధ్యాహ్న భోజన పథకంలో అంగన్వాడీ చిన్నారులతో పాటు పాల్గొన్నారు. అంగన్వాడీ చిన్నారులకు చాక్లెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, న్యాయవాది అద్దంకి గాంధీ, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, టీడీపీ జనసేన నాయకులు ఉన్నారు. వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ పట్టణంలోని కృషి విజ్ఞాన కేంద్రంను పరిశీలించారు. మహిళా రైతులకు కూరగాయల విత్తనాలను వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీ సాయి ప్రియ పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల అభివృద్ధే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారన్నారు. కృషి విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్న కార్యాచరణను కృషి విజ్ఞాన కేంద్రం అధిపతి గోవిందరాజులను అడిగి వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీ సాయి ప్రియ తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలతో పాటు మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, న్యాయవాది అద్దంకి గాంధీ, మహిళా రైతులు ఉన్నారు.
కానీ నా ఐడియాస్ వేరు. సో అందుకని ఇక్కడికి వచ్చాను. ఇంకా లైక్ తెలుసుకుందాము కేవీకే అంటే ఏంటి, అంటే ఇంకా ఏం చేయగలుగుతారు. కానీ ఇంకా మనం గ్రాస్ రూట్లోకి ఇంకా వెళ్ళట్లేదు. అంటే మీరు ఇప్పుడు ఈ కిట్స్ ఇస్తాము, మీ అప్రోచ్ ఏంటి నాకు తెలియదు. ఫస్ట్ మీరంతా నాకు అప్రోచ్ చెప్పండి. అంటే అది ఎంతమందికి మీరు రీచ్ అవుట్ అవుతున్నారు? రూరల్ సైడ్ అంతా చాలా మన ఇంటి వెనకాలంతా చాలా స్థలం ఉంటుంది. కానీ అది మనము విమెన్కి అలా ఒక వర్క్ షాప్ లాగా ప్రతి విలేజ్లో ఒక పంచాయత్లో అది ఒక వర్క్ షాప్ లాగా పెట్టి మేబీ రీచ్ అవుట్ అయితే బెటర్గా ఉంటుంది అని నా ఉద్దేశము. మేబీ గవర్నమెంట్ ల్యాండ్లో అది ఏమైనా ఉండి అలా చేస్తే బెటర్ అని నా ఉద్దేశం అంకుల్. ప్లస్ ఇప్పుడు అంటే విమెన్ ఎంకరేజ్మెంట్ అంటే ఒక ఇది ఒక క్రాప్ మనం ఏమైనా వేయాలంటే సీజనల్ క్రాప్స్ మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేసినట్టు ఉంటుంది. ప్లస్ ఏమైనా సేల్స్ ఉంటాయా అంకుల్ కేవీకేది?
సేల్స్ కూడా ఉంటాయి.
ఎలాంటి
అంటే వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్.
అంటే ఆ షాప్స్ ఎలా పెడతారు మీరు?
మనం షాప్ ఏమి లేదు. ఈ నాలెడ్జ్ సెంటర్ అన్నమాట. ఇది ఏంటంటే రైతులకి ఏ విధంగా లేటెస్ట్ టెక్నాలజీస్ మనం డెసిగ్నేట్ చేయాలి అనేటటువంటి ఒక ఇది మాత్రమే. అంతేగాని డిపార్ట్మెంట్లో లాగా మనకి అక్కడైతే డిఫరెంట్ స్కీమ్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇస్తూ ఉంటారు. గ్రౌండ్ నట్ కానీ లేకపోతే బ్లాక్ గ్రామ్ కానీ లేకపోతే వెజిటబుల్స్ కానీ. ఇక్కడంతా ఏంటంటే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మెయిన్గా అదేవిధంగా మహిళలు ముఖ్యంగా ఇళ్లలో కూరగాయలు పెంచుకుంటే మనము తింటాము, పక్కింటి వాళ్ళకి ఇస్తాము. తర్వాత 10 కాయలు సొరకాయలు కాసేసింది, 20 కాయలు ఏం చేస్తాం? పక్కన వాళ్ళకైనా ఇయ్యాలా లేకపోతే ఎవరికైనా ఇయ్యాలా? దానికే మందులు కొట్టం, కాళ్ళ మీద కాస్తా ఉంటాయి. వాటిని ఆర్గానిక్ గా చేసి, nowadays everything is regarding health only. ఎందుకంటే ఇంతకుముందు పర్ ఏకర్ ఇంత ఈల్డ్ వచ్చేది, ఈల్డ్ పెంచండి మీరు, ఇంత ఇన్ని క్వింటల్స్ రావాలి, ఇన్ని టన్స్ రావాలనేవాడు. Now the thing is per acre how much health we are giving to the people of farming community and other urban and rural people. So దీన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని టెక్నాలజీస్ అంటే మనకు తెలిసినవి అన్ని ఇప్పుడు మీరు చూసారా, కోళ్ళది చూసారు, such a wonderful success story we are having. మహిళలకి 10 కోడి పిల్లలు ఇచ్చాం, ఆ కోడి పిల్లల్ని ఒక 100 చేసుకోగలిగారు కొన్ని విలేజెస్ లో. సో అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. ఎగ్స్, కోవిడ్ లో మనము ప్రోటీన్ లేకుండానే మనకి కోవిడ్ బారిన పడి చాలా మంది ఇబ్బంది పడ్డారు. అలాంటప్పుడు ఎగ్స్, ఆ ఎగ్స్ కూడా హై ఈల్డింగ్ వెరైటీస్, అవి స్పీషీస్ కూడా రాజశ్రీ బర్డ్స్ అనేది మన ఏరియాలో సక్సెస్ అయింది. సో దానికి ఒకదానికి ఈ వెజిటబుల్ కిట్స్ కి మనకి 2 అవార్డ్స్ వచ్చినాయి. మాకు చాలా సంతోషం. మా సైంటిస్ట్ అంతా ఉన్నారు ఇక్కడ. ఈమె విజయశ్రీ, ఈమె home scientist, doctor Tirupal horticulture, doctor Nagarjuna extension, doctor Rajeev soil science. So ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా రైతుకి, మహిళలకి, రూరల్ యూత్ కి ఎస్పెషల్లీ మనకి సంబంధించిన వాళ్ళు సైంటిస్ట్. మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో కన్వర్జెన్స్ మోడ్. మీరు అన్నారు NABARD, yes we are working with NABARD. NGOs, for example TVS we are working with TVS. Department of Agriculture, Government of Andhra Pradesh, we are working with Department of Agriculture. Likewise Department of Horticulture వాళ్ళతో కూడా మేము కన్వర్జెన్స్ మోడ్ లో మా సైంటిఫిక్ స్టాఫ్ ఏంటంటే సైంటిఫిక్ గా ఉండే లేటెస్ట్ టెక్నాలజీస్ ని రీసెర్చ్ లో నుంచి తీసుకొని వచ్చి రైతు దగ్గరికి చేర్చే బాధ్యతలో ఒక భాగం మాది. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు మనకి ఈ సీజన్ లో వర్షాలు పడుతున్నాయి. సో ఈ కిట్స్ ఇచ్చామంటే మహిళలు కూరగాయలు పెంచుకుంటారు ఇంటి దగ్గరే, మళ్ళీ దాన్ని with organic farming only. That's why today we called extension and functionaries. వీళ్ళంతా కూడా APCNF, Andhra Pradesh community natural farming సంస్థలో పనిచేసే వాళ్ళు వీళ్ళంతా కూడా. సో వాళ్ళకి ఇస్తే వాళ్ళు తప్పకుండా మందులు కొట్టకుండా తయారు చేసి ఒక మోడల్ గా వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు చేస్తారనే ఉద్దేశంతో
ఇప్పుడు ఏ గ్రామాలు
చెప్తారు వాళ్ళు. సో ఆ గ్రామాల నుంచి వచ్చారు. సో వీళ్ళకి మనం ఇచ్చామనుకో సీడు, వాళ్ళు అక్కడ పోయి మోడల్ గా వేస్తారు. దీన్ని కేవీకేలో మోడల్ సీడ్ ఇచ్చారు, ఈ కిట్ వేసాము, దీనివల్ల మందులు కొట్టుకోకుండా ఈ విధంగా పెంచుకుంటే ఆహారానికి కూరగాయలకి మనకు ఉపయోగపడుతుంది అనేసి.
ఎక్కడ వేస్తారు అంకుల్?
వీళ్ళు ఇళ్ళ దగ్గర పొలంలో కూడా వేసుకోవచ్చు.
మనం ఎక్కడైనా వేయచ్చు, ఎక్కడైనా పెంచాలి, వాళ్ళు చూపించాలి అంతే. ఒక మార్గంలో ఒక మోడల్ లాగా.
అంటే వాళ్ళ అప్రోచ్ మన విలేజ్ లో ఉంటారు కదా మిగతా వాళ్ళు, వాళ్ళు ఎలా వాళ్ళని ఇన్వైట్ చేస్తారు చూసేదాన్ని?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు వీళ్ళతోనే మాట్లాడిద్దాం మనము 2 నిమిషాలు ఏపీసీఎన్ఎస్ గురించి. చేసే ఉమెన్నే. సో వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ బెండి ఉంటుంది, బెండకాయలు కోసి కోసి చేతులంతా వాళ్ళకి పాపం ఇదైపోతారు. ఈవెందో వాళ్ళు ఏదన్నా వేసుకున్నా కూడా గ్లౌజ్ వేసుకున్నాము. సో దానికి ఒక చిన్న కటింగ్ మెషిన్ ఉంటుంది, హార్వెస్టింగ్ మెషిన్, అది ప్రొవైడ్ చేయగలిగాను అనుకో, న్యూ ఇంటర్వెన్షన్. సో దాంతో కట్ చేసే దానివల్ల వాళ్ళకి ఇది తగ్గుతుంది. అట్లే గ్రౌండ్ నట్ ఉంది, గ్రౌండ్ నట్ కాయలంతా కొట్టేవాళ్ళు మహిళలంతా. ఇప్పుడు చిన్న స్మాల్ మెషిన్స్ వచ్చాయి, ఆ మెషిన్స్లో హార్వెస్ట్ చేసేస్తే వాళ్ళకి ఈజీగా సీడ్ సపరేట్, నట్స్ సపరేట్ అయిపోతుంది. వాళ్ళకి చేతులకి ఏమి ఇబ్బంది కలగకుండా ఆ డ్రడ్జెట్ అంటే కష్టాన్ని తగ్గించడం.
Promising value addition of millets, fruits and millets can be grown at home.
Not in home. మనం చేసాం, లాస్ట్ టైం చేసాము, మంచి అప్రిషియేషన్ వచ్చింది. ఈసారి కూడా వేసాము.
ఎంతవరకు చేసాము?
మనము రాగి, సజ్జ ఎక్కువ ఇక్కడ ఏరియా.
ఈ అంకుల్ మనం చేసేది ఇక్కడైనా లేకపోతే మనం మండలానికి వెళ్ళి ఏమైనా చేస్తామా?
మనం డెమో వేస్తాం. ఎగ్జాక్ట్లీ, రైట్ క్వశ్చన్. మనం ఇక్కడ చేసి డెమో చూపిస్తాం. మనకి వకుల, ఇంద్రావతి, వేగావతి అనేసి 3 వెరైటీలు. తిరుమల మన రీసెర్చ్ స్టేషన్ ఉంది తిరుపతిలో, అక్కడి నుంచి మిల్లెట్స్ 2 క్లిక్ అయినాయి. విజయనగరం నుంచి 2 తెచ్చి వేసాము, అది అంతగా డెవలప్మెంట్ లేదు. So we are promoting Vakula. So for example in villages ఎవరైనా ముందుకు వచ్చి మేము వేస్తామంటే we give samples for that regarding 1 acre, half acre.
How do you reach the farmers?
We will make training programs here, we will make demonstrations here.
How వాళ్ళకి అవేర్నెస్ ఎలా?
అదే ఇప్పుడు రాగి అన్నారు మీరు, రాగి మీద ఎవరు ఇంట్రెస్ట్ ఉందో we will make one group.
What is your approach for the people?
Department of Horticulture, Department of Veterinary Science. So with convergence mode we will do all the things. Whenever we want to do some program in one village, that now it is Raitu Seva Kendram. Raitu Seva Kendram, we will intimate to that people and even horticulture officer, agriculture officer, veterinary officer, so that they will make arrangements there. So that our scientists will go and give demonstration or training for
ఇప్పుడు ఒక డెమాన్స్ట్రేషన్కి ఎంతమంది వస్తారు?
25. For example, ఈరోజు మన దగ్గర కొంతమంది మహిళలు ఉన్నారు, మీకోసమే ఆమెకు బయట మీరు ఫోన్ చేశారని ఒక్కసారి వాళ్ళతో ఏమైనా ఇంటరాక్ట్ అవుతారా? ఇంటరాక్ట్ అవుతాము. తర్వాత మనము కిట్ వాళ్ళకి ఈరోజు.
అలాగే చేయాలి మేడం.
కానీ అప్డేట్ చేసినట్లేరు మొత్తంగా.
ఇది మాకు 4 రోజుల నుంచి రావడం లేదు మేడం. సూపర్వైజర్ మేడము మారారు.
ఆహా, అంటే మీరు పిల్లలు స్కూల్కి వస్తారు కదా,
స్కూల్ కి వస్తారు కదా మేడం, మేము ఏం నేర్పిస్తున్నాం అనేది వాళ్ళకి మాకు గద్మా వాళ్ళు పంపిస్తారు మేడం. మేము అది వాళ్ళకి పంపించేస్తాము. తర్వాత మేము ఇక్కడ నేర్పించింది పేరెంట్స్ని అడగమంటాం. వాళ్ళు అడుగుతారు ఈరోజు ఏం రైమ్స్ పెట్టారని. మేము ఏదన్నా పూర్తిగా నేర్పించుంటాం కదా నెల మొత్తంలో, అలాంటిది పూర్తిగా వీడియో తీసి వాళ్ళకి షేర్ చేస్తాము. నెలలో ఒకసారి ఈసీసీ డే అని 5వ తేదీ
నెలలో అయితే వర్క్ చేయదండి, వీక్లీ చేస్తారు.
ఏంది మేడం,
ఇప్పుడు పేరెంట్స్కి అప్డేట్ చేయటము.
నెలకు ఒకసారి ఈసీసీ డే పెడతాం మేడం. స్కూల్లో మీటింగ్ చేస్తాం, పేరెంట్స్ మీటింగ్ జరుపుతాము.
ఓ,
ఆ రోజు అందరినీ పేరెంట్స్ని పిలిపించి కూర్చోబెట్టి వీళ్ళ కాడ మేము ఏమేమి చేయించాము, ఆ ఫొటోస్ అవి ఉంటాయి కదా, ఆ బుక్స్ అవన్నీ చూపిస్తాం మేడం. అది మంత్లీ ఒకసారి ఈసీసీ డే కన్వర్స్ చేస్తాము. అది ఉంటుంది మేడం, కర్మ వాళ్ళది పైనుంచి వచ్చేది అది ప్రోగ్రాము, దాన్ని చేస్తాము.
గ్రూప్ ఏం నేర్చుకున్నారు స్కూల్లో?
చెప్పండి ఏ రైమ్ నేర్చుకున్నారు ఈ రోజా? చెప్పండి. రైన్ రైన్ గోవే.
టీచర్ మంచిగా చెప్పిస్తున్నారా? ఏం నేర్చుకున్నారు వాళ్ళు స్కూల్లో? పెయింటింగ్ ఏమైనా చేశారా?
పెయింటింగ్ చేయలేదు మేడం. కోడి పిల్లల కథ చెప్పాము నిన్న, తెలివైన కాకి కథ చెప్పాము. అంటే ఒక కథ ఒక రోజే వాళ్ళకి అర్థం కాదనమాట.
అవును.
మనం యాక్టింగ్ ద్వారా వాళ్ళకి పరిచయాలు, ఆ బొమ్మలు అయింది చెప్తాను మేడం.
ఒక కథ చెప్తారా? ఏమనుకోకుండా.
అమ్మ చెప్పాలా, నేను అడిగినప్పుడు మీరు చెప్పాలా, ఓకేనా? అమ్మతో చిన్ని కోడి పిల్ల ఏం అడిగింది? అమ్మ అమ్మ ఈ రెక్కలతో నేను ఏం చేయాలి చెప్పండి. ఏం అడిగింది? ఈ రెక్కలతో నేను గట్టిగా చెప్పాలా, ఈ రెక్కలతో నేనేం చేయాలి అమ్మ అని అడిగింది. అమ్మ తల్లి పెద్ద కోడి పిల్ల కోడి ఏం చెప్పింది? ఈ రెక్కల సహాయంతో మనం ఎగరాలమ్మా అని చెప్పింది. ఏం చెప్పింది? మనం ఎగరాలమ్మా అని చెప్పింది. తర్వాత కోడి, పెద్ద కోడి ఏం చేస్తుంది? కొన్ని గింజలు అర్చ పెద్ద కోడి ఏం చేస్తుంది? కొన్ని గింజలు తింటూ ఉంది. గింజలు తింటుంటే చిన్ని కోడి పిల్ల చూసి అమ్మ అమ్మ ఈ గింజల్ని ఏం చేయాలి అని అడిగింది. ఏం అడిగింది? ఏం చేయాలి అని అడిగింది. వెంటనే అమ్మ కూడా ఏం చెప్పింది? ఈ గింజల్ని మనం తినాలమ్మా అని చెప్పింది. ఏం చెప్పింది? మనం తినాలి అని చెప్పింది. తర్వాత చిన్ని కోడి పిల్ల ఆ గింజలు తిని హ్యాపీగా ఆడుకుంటుంది. అక్కడికి మరికొన్ని చిన్ని కోడి పిల్లలు వచ్చాయి. ఏమొచ్చాయి? నా సాయి చూడండి, మరి చిన్ని కోడి పిల్లలు వచ్చాయి. ఎన్ని వచ్చాయి? ఒక 3 కోడి పిల్లలు వచ్చాయి. మళ్ళీ చిన్ని కోడి పిల్ల అమ్మని అడిగింది. ఏమని అడిగింది? అమ్మ అమ్మ వీటితో నేను ఏం చేయాలి అని అడిగింది. ఏమడిగింది? ఏం చేయాలి అనింది. అమ్మ కూడా ఏమనింది? నాన్న వీటితో ఆడుకోవాలి, నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పింది. ఎవరు చెప్పింది? అమ్మ చెప్పింది. అమ్మ చెప్పింది. ఎవరికి చెప్పింది? చిన్ని కోడి పిల్లకి చెప్పింది. వెంటనే అవి ఆడుకునేదానికి వెళ్ళాయి. అక్కడ ఆడుకుంటున్నప్పుడు ఎవరు వచ్చారు?
గట్టి చెప్పండి, ఎవరు వచ్చారు? పిల్లి వచ్చింది. పిల్లి రాగానే అక్కడ ఉన్న కోడి పిల్లలన్నీ ఫ్రెండ్స్ వెళ్ళిపోయాయి. మరి చిన్ని కోడి పిల్ల అక్కడే ఉండిపోయింది. అప్పుడు ఏం చేసింది? ఈ అమ్మ చెప్పడానికి అక్కడ ఉందా? అమ్మ ఉందా అక్కడ? లేదు. అప్పుడు ఆ కోడి పిల్ల ఎవరిని అడిగింది? పిల్లిని అడిగింది. ఎవరిని అడిగింది? పిల్లిని అడిగింది. పిల్లి పిల్లి నేనేం చెయ్యాలి అని అడిగింది. అడిగిందా? నా సాయి చూడండి, అడిగిందా? అడగంగానే పిల్లి ఏమనింది? గమ్మున స్ట్రైట్ గా నిలబడు అనింది. ఏమనింది? నేరుగా నిలబడు అనింది. అప్పుడు అమ్మ నేను నీ మాట వినను, అమ్మ మాటే వింటానని తుర్రుమని పారిపోయింది. ఏమైంది? తుర్రుమని పారిపోయింది. ఎవరి మాట వినాలి మనము? గట్టి చెప్పండి. అమ్మ మాట మనం వినాలి. మనకి మొదటి దైవం ఎవరు? అమ్మ. గట్టి చెప్పండి, అమ్మ. అది మేడం స్టోరీ.
పిల్లి మాట.